నేను ఈ ప్రభుత్వానికి ఛాలెంజ్ విసిరా, ఈ ఎమ్మెల్యేకి ఛాలెంజ్ విసిరా, మరలా ఈరోజు విసురుతున్నా. ఎక్కడన్నా ఇళ్ళు కట్టుకోకుండా నిధులు దుర్వినియోగం చేసినటువంటి సందర్భం ఎక్కడన్నా ఉందా? ఈరోజు మీరు ఏదో కొండనదవి ఎలుకబట్టినట్టుగా అక్కడన్ని కోట్లు ఇక్కడైనా కోట్లు అని చెప్పి రకరకాలుగా మాట్లాడితే, ఈరోజు మీరు ఇచ్చినటువంటి మీ విజిలెన్స్ నివేదికలో, మీ అధికారులు చేసినటువంటి నివేదికలో ఇళ్ళు 8 సంవత్సరాల క్రితం కట్టుకున్నారు అని చెప్పి ఇచ్చారు. అవును, గత ప్రభుత్వంలో కట్టుకున్నారు. తెలుగుదేశం ప్రభుత్వంలో బిల్లులు రాకపోతే వాటిని కొన్నా పూర్తి చేశారు. పూర్తి చేసినటువంటి ఇంటికి ఈరోజు మంజూరు చేశారు నిధులు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత. అంతేగాని పక్షపాత ధోరణితో వ్యవహరించి ఎక్కడా కూడా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి లేదు, ఉండదు. కాబట్టి మీకేందంటే ఏదో ఒకటి ఉండాలి కాబట్టి ఎత్తుక్కుంటున్నారు తప్ప నేను మరలా మీకు ఛాలెంజ్ విసురుతున్నా. ఏదైనా సరే ఎవరికన్నా అక్రమాలు జరిగాయా, పొరపాటు జరిగాయా, విచారణ చేయించి దానికి సంబంధించినటువంటి రిపోర్ట్లు ముందుకు తీసుకురండి. ఇరిగేషన్కి సంబంధించి మాట్లాడారు. నేను చెప్తున్నా, ఈరోజు ఇరిగేషన్లో ఎన్ని రకాల దొంగ బిల్లులు జరుగుతున్నాయో, ఇరిగేషన్లో ఏ విధంగా జరిగింది, ఇరిగేషన్లో ఉన్నటువంటి మేనేజర్ ఏ విధంగా ఫోన్పేల ద్వారా డబ్బులు తీసుకున్నాడు, ఆ ఇరిగేషన్ మేనేజర్ని ఎవరు తీసుకొచ్చారు నెల్లూరుకి, ఆ ఇరిగేషన్ మేనేజర్ని ఈరోజు సరెండర్ చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి అక్రమాలు ఈరోజు పాపం ఎవరో ఒక వ్యక్తి పేరు చెప్తే బాగుండదు, ఫోన్ చేసి అయ్యా మహమ్మదాపురంకి సంబంధించినటువంటి 4 ఊర్ల కాలువకు సంబంధించి నిధులు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఈరోజు బిల్లులు చేసుకుని తినేసినట్టుగా మాకు తెలిసిందని చెప్పి ఒక రైతు బాధ వ్యక్తం చేయడం జరిగింది. కాబట్టి ఒక పక్క మీరు తీవ్రమైనటువంటి అవినీతి. నేను అడుగుతున్నా, పొదలకూరు చరిత్రలో ఎంతోమంది శాసనసభ్యులు ఈ ప్రాంతంలో పనిచేస్తే ఏ శాసనసభ్యుడైనా లేఅవుట్ల దగ్గర బెదిరించి వాళ్ళ మీద కేసులు బనాయించి డబ్బులు తీసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయా? మళ్ళీ వాళ్ళ చేతనే ఒక స్టేట్మెంట్లు ఇప్పిస్తున్నారు, మాకు సంబంధం లేదని చెప్పి. ఇది వాస్తవమా కాదా? ఇది పసిపిల్లవాడు కూడా మాట్లాడుకునేటువంటి పరిస్థితి. నెల్లూరులో పొదలకూరులో అక్రమ లేఅవుట్లు వేశారని బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బులు గుంజుకున్నారు అని చెప్పారు. ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి నేను దాన్ని నిలిపివేశాను చంద్రబాబు నాయుడుతో చెప్పి అని చెప్పి మాట్లాడుతుంటే అవునా కాదా? చంద్రబాబు నాయుడుతో మాట్లాడా లేదా? రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు లిఫ్ట్ ఇరిగేషన్ మీద మాట్లాడుకున్నారా లేదా? దాని మీద మీరు ఆపేశారా లేదా? దానివల్ల రాయలసీమ రైతాంగాన్ని కాకుండా నెల్లూరు రైతాంగం కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి అనేక సందర్భాల్లో చూసాం. ఈరోజు ఈ ప్రాంతాన్ని గురించి మాట్లాడుతున్నాం. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఈరోజు సోమశిలకు మనం నీళ్లు తెచ్చుకోగలిగితే రైతులకు భరోసా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా రైతులకు ఇన్సూరెన్స్ ఉంటుంది. ఎన్ని సందర్భాలలో సోమశిలలో నీళ్లు లేనప్పుడు, సోమశిల నుంచి మనం నీళ్లు తెచ్చుకోలేకపోయినప్పుడు కనుపూరు కాలువ ద్వారా కానీ ఇక్కడికి వచ్చేటువంటి ప్రాంతానికి సంబంధించి కానీ మీరు మోటార్లు ఆపేయండి, విద్యుత్ కనెక్షన్ తొలగించండి అని చెప్పి రైతులు ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టారు. ఈరోజు మీ భాగవతం బయటపెట్టిన తర్వాత ఒక పక్క పొరుగు రాష్ట్ర ముఖ్యమంత్రి నేనే దీనికి కారణము, నేనే ఆపించానని చెప్పుకుంటుంటే దానికి సమాధానం చెప్పుకోలేక సతమతమవుతూ ఏదో రకంగా మాట్లాడటం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్లో ఈ జిల్లా రైతులందరినీ సమీకరిస్తాం, దాని మీద మా పోరాటాలను కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైనా సరే అభివృద్ధి సంక్షేమానికి పేటెంట్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు.
ఏ రోజు కూడా తెలుగుదేశం ప్రభుత్వం దాని గురించి ఆలోచన చేసేటువంటి సందర్భం ఉండదు. వాళ్ళు ఆ విధంగా ఆలోచన చేసి వాటికి సంబంధించినటువంటి పథక రచన చేసేటువంటి పరిస్థితి ఉండదు. ఈరోజు ఎక్కడ చూసినా సరే, ఎన్ని రకాలుగా చూసినా సరే అవినీతి అనేటువంటిది తప్ప అభివృద్ధి జాడే కనిపించేటువంటి పరిస్థితిలో లేదు. కాబట్టి నేను ఈ ప్రభుత్వానికి ఇరిగేషన్ పనులు మీరు చెప్తున్నారు, రండి 2019 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నుంచి ఈ రోజు వరకు సిబిఐ విచారణకు సిద్ధమా, ప్రమాణానికి సిద్ధమా, దేనికి సిద్ధపడతారో చెప్పండి అంటే దీనికి కూడా సిద్ధపడకుండా తోకముడిచి విమర్శలు చేయడం, తోకముడిచి పారిపోవడం, పలాయనం చిత్తగించడం తప్ప మరొకటి లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇది ప్రజలకి అండదండలు అందించేటువంటి పరిస్థితిలో లేదు ఈ ప్రభుత్వం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికార పక్షంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ప్రజలకు అండగా నిలిచి ప్రజలకి చేదోడు వాదోడుగా ప్రజలకు అవసరమైనటువంటి అన్ని రకాల కూడా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.